Srisailam అంటే భూమి మీద కైలాసం అంటారు కదా, శివుడు కూడా ఇక్కడే స్వయంగా భూమి మీద దిగుతాడంట. నేను ఎప్పుడు శ్రీశైలం వెళ్ళినా దర్శనం చేసుకునే వే మాత్రం ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటది. ఇక్కడ స్పర్శ దర్శనం టికెట్లు అయితే ఆన్లైన్ చేసేసారు. ఒకప్పుడు అక్కడే ఇచ్చేవారు, ఇప్పుడు ఆన్లైన్ లో బుక్ చేసుకుని వెళ్ళాలి. అది తెలియక అక్కడ టికెట్స్ తీసుకోవాలనుకున్నా, బట్ మిస్ అయిపోయాను. ఇంకా చేసేదేం లేక నార్మల్ దర్శనానికి వెళ్ళా. అక్కడ రుద్రాక్షలు కానీ దేవుడి ఫోటోలు కానీ చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి. నేనైతే స్ఫటికలింగం తీసుకుందామని ఒక రుద్రాక్ష షాప్ లో ఆగాను. అక్కడ గాజు శివలింగాలు స్ఫటికలింగాలు ఒకేలా కనిపించాయి. ఆయన్ని డిఫరెన్స్ అడిగితే స్ఫటికలింగంలో వాటర్ ఉంటదంట, అందుకే స్ఫటికలింగం మన హ్యాండ్లో పెట్టుకున్న హ్యాండ్ రిఫ్లెక్షన్ స్ఫటికలింగంలో కనిపించదు. అదే గాజు శివలింగం అయితే మన హ్యాండ్ క్లియర్గా కనిపిస్తుందంట. ఏ టెంపుల్కి వెళ్ళి అడిగినా అక్కడ అమ్మే వాళ్ళు గాజు శివలింగాన్ని చూపించి స్ఫటిక అనేవాళ్ళు. ఇప్పుడైతే డిఫరెన్స్ బాగా కనిపెట్టొచ్చు. ఇక్కడైతే చాలా తక్కువ కాస్ట్కే దొరుకుతున్నాయి. మీలో ఎవరికైనా డిఫరెన్సెస్ తెలుసా? అయితే కామెంట్లో మెన్షన్ చేయండి. Please like and subscribe.